నల్లగా వస్తుంది వీడియో.
బాబు నువ్వు
సేపు అవుతుందిరా చూసి చూసి కళ్ళు కాయలు కాసిన. వామ్మో వామ్మో, ఈ వత్తలేవు ఆ వత్తలేవు, అసలు ఏమైతుందో తెలుస్తలేదు ఇక నాకు.
అదేలే, చాలా లైన్ ఉండే.
లోపల ఏమైనా బయోమెట్రిక్స్ ప్రాబ్లం అయిందా మళ్ళా?
బయోమెట్రిక్స్ ఒకటి లైట్గా ప్రాబ్లం అయినాయి, కానీ వాడు vissa అప్రూవ్డ్ అన్నాడు దీన్ని.
ఏంది?
ఆ.
ఇక చాలా అనుకున్నా లైఫ్.
ఏం అడిగిల్లు అసలు?
చాలా అడిగిండు, మళ్ళీ మేజర్ ప్రాజెక్ట్ గురించి అడిగిండు, తర్వాత ఈ యూనివర్సిటీ ఎందుకని అడిగిండు.
ఆ.
కదా బాగా చెప్పేసిన, ఓకే vissa అప్రూవ్డ్ చాలా అనుకున్నా జీవితాన్ని.
ఎట్లా అనిపిస్తాను? ఫీలింగ్ ఎట్లుంది?
Feeling emotional and happy. This is the biggest achievement.
ఏడుస్తాడు బయటికి వచ్చేటప్పుడు ఏడుస్తాడు అసలు.
నాకు నాకు
నే నేను
This is the biggest
కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి
ఏడ్చుడే,
achievement in my life.
టక్కున, నాకు నీళ్ళు వచ్చినాయి.
నేనేడ్చుడే, మా వారు ఏడ్చుడే, వీడు ఏడ్చుడే. నేనైతే నైన్కి వెళ్ళినావు కదరా, టెన్ లెవెన్ ట్వెల్వ్ త్రీ అవర్స్కి అసలు కంటిన్యూగా కళ్ళకు కళ్ళు కాయలు కాసినట్టు చూసినాం. ఇంకా వస్తలేడు, ఇంకా వస్తలేడు. వామ్మో అసలు లైఫ్లో వా నేను కూడా వాటర్ కూడా తాగలేదురా.
Water కూడా తాగలేదు నేను, లైన్లో నిల్చొని.
ఇప్పుడు తెచ్చిండు బాబాయ్, చల్లగునే తాగనంటాను ఇక. So happy అసలు.
Dream came moment, sorry, achieved dream dream. మావయ్య, ఫుల్ ఖుష్ మావయ్య. ఓ సెవెన్ క్వశ్చన్స్ వరకు అడిగిళ్ళు, బట్ ఫైన్.
వెయ్యి మందిలో ఎనిమిది తొమ్మిది వందల మందికి వచ్చిందిరా.
Thank you so much మావయ్య. లేదు మావయ్య, నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఆగస్ట్ థర్డ్కి. ఇది టెక్సాస్లో డెంటాన్, డెంటాన్, డిఎన్టీఓఎన్, డెంటాన్.
తీస్తున్నా వీడియో.
డల్ వస్తాడు, ఎట్లా అంటాడు అని ఇట్లా నాకు ఫీలింగ్స్ ఇక.
నేను అదే నేను
దూరం పోదు.
అన్నా అంటే ఆ, ఇక్కడికి వచ్చినాక ఆ సిచ్యువేషన్ చూస్తే అర్థమైపోయింది.
చాలా మందికి వచ్చిందిరా ఇయ్యాల అసలు.
హాయ్ హాయ్. అయ్యో పాపం వాళ్ళని వాళ్ళని తీసుకుంటే తీస్తాను అనుకుంటాను.
వాళ్ళని తీస్తారు.
Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. చూసారు కదా, మీకు అర్థం అయ్యే ఉంటుంది వీడియో అంతా చూసాక కూడా. సో అదనమాట ఆ రోజు జరిగింది. ఒక ముచ్చట చెప్తా మీకు. అసలు ఆ రోజు interview ఉంది బుధవారం ఆ రోజు. ఇది జూన్ ఫస్ట్ వీక్లో అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు interview ఆ రోజు అయితే అక్క కొడుకు ఇక్కడే మా ఇంటి దగ్గరే ఉన్నాడు. ఎట్లా అంటే ఆ రోజు interview కదా, ఇంకా స్కూల్ ఉంది ఫస్ట్ స్టార్టింగ్. అవునవును, ఇంకా ఫస్ట్ వీక్, ఎందుకంటే స్కూల్ స్టార్టింగ్ అనమాట పిల్లలకి. ఇంకా పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి ఐరన్ చేసుకుంటున్నాడు అనమాట. ముందు రోజు ఐరన్ చేసుకోవాల్సింది కానీ చేసుకోలేదు. ఉంది ఆల్రెడీ ఇంకో షర్ట్ కూడా ఉంది, ఇది కావాలన్నట్టుగా ఐరన్ చేసుకుంటుంటే అంగి ఐరన్ బాక్స్కి కాలిపోయింది అనమాట. చిన్న ఇట్లా హోల్ పడింది. అసలు ఇంకా చూడాలి మా టెన్షన్ ఆ రోజు. నేనైతే పిచ్చి దాని లెక్కనే పోయినా. పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టి ప్రిపేర్ చేసి నేను ఇంకా ఎయిట్కే బయటికి వెళ్ళినాం అనమాట వాళ్ళతో పాటే. వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి అక్కడ నుంచి బయలుదేరినాం. ఫుల్ ట్రాఫిక్, అసలు మేము అందుకోగలమా లేదా అనే టెన్షన్. ఎందుకంటే టైం నైన్ కల్లా అక్కడ ఉండాలన్నమాట. ఎయిట్ అవుతుంది, ఫుల్ ట్రాఫిక్. మ్యాప్ పెట్టుకొని, అంటే మేము ఫస్ట్ టైం అనమాట అక్కడికి వెళ్ళడం. అంత ఆ సరౌండింగ్స్లో తెలుసు, అంత దా అంత తెలుసు. కానీ ఇంకా మా వారికి ఇంకా మొత్తం తెలుస్తుంది కదా. ఇంకా మా వారు ముందు, మేము వెనకాలన్నమాట. ఆయన దారి చూపిస్తుంటే మేము, ఆయన ఎట్లా అంటే ఇట్లా అందరినీ ఇట్లా ట్రాఫిక్లో ఫుల్ ట్రాఫిక్లో ప్లీజ్ ఇట్లా కా అంటే జరగండి అని ఇట్లా ఏం చెప్పలేం కదా. హారన్ కొడుతూ ఆయన ముందు, ఆయన దారిస్తుంటే మేము వెనకాలన్నమాట. అట్లా అసలు ఇంకా మేము అక్కడ ఆ టైంకి ఉండాలి కదా, మరి ఈ టెన్షన్ అంతా ఇక అందుకే కదా అనేసి అట్లా పోయినామబ్బా ఆఫీస్కి అయితే. నిజంగా చా అసలు చూసారా ఎంతమంది పేరెంట్స్ ఉన్నారో పాపం. ఎండలోనే, ఇటువైపు మొత్తం ఎండలోనే పేరెంట్స్. నైన్కి అక్కడ ఉంటే మేము దాదాపు ఇంటికి వచ్చేసరికి త్రీ ఫోర్ అయినట్టుంది. అంతసేపు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు నేనైతే అసలు. మస్తు టెన్షన్ పడుతూ ఉన్నాం. కానీ హ్యాపీ అనమాట అందరం కూడా. చాలా బ్లాగ్స్లో చెప్పినా కదా మీకు గుడ్ న్యూస్ చెప్పాలి, ఇంకా మేము ఎందుకు ఇదంతా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నామో ముందు వ్లాగ్స్లో తెలుసుకుంటారు తెలుసుకుంటారు అని చెప్పాను కదా, ఇందుకే అనమాట. ఇంకా వాడు మొక్కాడనమాట, ఇట్లా కన్ఫర్మ్ అయితే ఇంకా కొబ్బరికాయలు నూట ఒకటి కొబ్బరికాయలు ఆ రోజే కొడతా అని మొక్కిండంట. ఆ రోజు టెంపుల్కి వచ్చే బయలు interview కి బయలుదేరాడు అనమాట. సో ఇంకేమంటే కొట్టాలి కదా అనేసి ఇట్లా కొబ్బరికాయలు కొడుతున్నాడు. మా కాలనీ టెంపుల్ అనమాట. ఇదైతే అక్క పెద్ద కొడుకు. ఇంకా ముందు ముందు వ్లాగ్స్ అన్నీ కూడా ఇంట్రెస్టింగ్ ఉండబోతున్నాయి. అందుకే ఇంకా ఇది ఇది పెట్టేస్తే ఇంకా అది బాగుంటుంది కదా అనేసి ఇదైతే అందుకే అప్లోడ్ చేయలేదనమాట. ఇన్ని రోజులు దీన్ని పోస్ట్పోన్ చేస్తూ వచ్చిన.
మేమేమో బయట ఉన్నాం కదా, నేను మా వారు బయట ఉన్నాము. ఇంకా మళ్ళీ స్కూల్ టైం అవుతుంది పిల్లలకి. సరే ఇంకా స్కూల్ ఇంకా వేరే ఇంకా మా మా వాచ్మెన్ గిన్న చెప్పుదామా, వేరేటోళ్ళకి చెప్పుదామా అన్న తీసుకోవాలి, వాళ్ళని పిక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ టైంకి వచ్చేసిండు బయటికి. అసలు ఇదే టెన్షన్ అవుతుంది అనమాట, ఇంకా రావట్లేడేంటా ఇంకా రావట్లేడేంటా అనేసి. యాక్చువల్గా వీనికంటే ముందు పోయిన వాళ్ళు అంతా వచ్చేసిళ్ళు అనమాట అందరికీ. నిజంగా ఆ రోజు అయితే ఆ పేరెంట్స్ని చూస్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి నాకైతే. ఇటువైపు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే. ఒక్కరికి ఒక ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ మెంబర్స్ అక్కడ పిల్లలు అటెండ్ అయితే నైన్ హండ్రెడ్ మెంబర్స్కి వచ్చేసినాయి అసలు. అంత హ్యాపీ అసలు నిజంగా. కొంతమందికి మాత్రమే రాలేదు కానీ అంతకంటే ముందు రోజు ఇంకా ఇంకెవ్వరికి రాలేదు. చాలా స్ట్రిక్ట్గా జరిగిందో మరి ఎట్లనో సంథింగ్ తెలియదు కానీ ఆ రోజు అయితే మస్తు మంచిగా ఫ్రీగా వాళ్ళు. అంటే ఇంకొకటి ఏంటంటే లక్ కూడా ఉండాలి అబ్బా నిజంగా, దేవుడి దయ వల్ల వచ్చిందనమాట. నాకు తెలిసి నేను ఇవి ఇట్లా చెప్పలేకపోతున్నాను ఇవన్నీ దీని గురించి కూడా, ఎందుకంటే కొన్ని చెప్పకపోవడమే బెస్ట్ కదా, ఇది యూట్యూబ్ కదా, సోషల్ మీడియా కదా అనేసి చెప్పట్లేను, నా నోటితో కూడా చెప్పట్లేను అనమాట. మా మా కాలనీ టెంపుల్ అట్లా అందుకనే చెప్పట్లేను. వీడే అనమాట అక్క కొడుకు, అటువైపు ఇటువైపు పెద్దోడు అటువైపు చిన్నోడు, ఇంకా మధ్యలో మా పిల్లలు ఇద్దరు అనమాట. అటు అక్క ఇటు నేను. ఇది అక్క వాళ్ళ ఇంటి దగ్గర సమ్మర్లో ఇట్లా రీల్స్ చేసినాం అనమాట అమ్మ పాటకి. ఇంకా వాడు సరే ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్లో తెలుసుకుందాము. సో ఇదనమాట. నేనైతే మస్తు ఏడ్చిన బయటికి రాగానే, వాడు ఏడుస్తుడే నేను ఏడ్చుడే, మా వారు అసలు అందరం మస్తు ఏడ్చినాం అసలు. ఇట్లా షవరింగ్ అవుతుండే లోపల. అంత అసలు మేము అనుకోలేదన్నమాట, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా లేట్ అవుతుంది కాబట్టి రాలేదేమో, అయ్యో వీడు ఫీల్ అవుతున్నాడేమో అని ఇట్లా అనుకుంటున్నాం అనమాట. చాలా happy. Thank you, thank you for watching.